సో అందుకని అందరూ అశ్రద్ధ చేస్తుంటారు. బ్లడ్ రావటం, చిగుళ్ళ నుంచి కానీ అల్సర్ నుంచి కానీ బ్లడ్ రావటం, నోట్లోంచి బ్లడ్ రావటం, అలాగే whitish patch, curdy white, పెరుగు అంటుకున్నట్టు ఉంటుందన్నమాట నాలుక మీద, దవడ లోపల భాగం మీద మచ్చలాగా, దాన్ని స్క్రాచ్ చేసినా రాదు, దాన్ని ల్యూకోప్లేకియా అంటారు.
Okay. Yes sir. Okay. చిన్న మచ్చలాగా. ఓహ్! ఓహో! హ్మ్.
కొంతమందికి reddish patch, mulberry red patch అంటారు, ఆ ప్యాచ్ ఉండటం, ఎరుపు తెలుపు మిళితమైన ప్యాచెస్ ఉండటం, ఇది కూడా క్యాన్సర్నే సూచిస్తుందండి.
హ్మ్. ఓకే. ఓహో!
ఇవన్నీ కూడా జాగ్రత్తగా కేర్ఫుల్ కనిపిస్తే నొప్పి కలిగించవు, ఎటువంటి సిమ్టమ్ ఉండదు, అందరూ అశ్రద్ధ చేస్తారు, చాలా ఇరి ఇరిటేటింగ్గా ఉంటుంది కొన్నిసార్లు, సిమ్టమ్స్ ఉండవు, వీటిని అశ్రద్ధ చేస్తారు.
అంటే కేవలం నోట్లో ఇవి కనిపిస్తాయి. ఓహో! సార్ ఓకే.
అలాగే మాటలో స్పష్టత కోల్పోవటం, నాలుక లోపలికి వెళ్ళింది అనుకోండి, నాలుక కండరాలు ఎఫెక్ట్ అయినప్పుడు నాలుక కదలికల వల్లనే వాయిస్ వస్తుంది, మాట వస్తుంది.
హ్మ్. అవును.
ఆ మాటలో స్పష్టత కోల్పోవటం, బండగా రావటం నాలుక క్యాన్సర్ని సూచిస్తుంది. అలాగే నాలుక వెనకాల భాగంలో క్యాన్సర్ వస్తే feeling of foreign body sensation. ఇప్పుడు నోట్లో నాలుక వెనకాల భాగంలో చిన్న ఒక నట్టు ఉందనుకోండి, బాదం పప్పు ఉందనుకోండి, మింగేస్తే లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును సార్.
ఈ క్యాన్సర్ ఉన్నప్పుడు ఆ మింగినా కూడా అది లోపలికి వెళ్ళదు, ఎప్పుడూ ఏదో ఫారిన్ బాడీ ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది.
ఓహో!
అది చాలా ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్ ఆఫ్ వెనకాల టంగ్ వెనకాల భాగం క్యాన్సర్స్.
ఓహో!
ఇంకా కిందకి వెళ్తే స్వరపేటిక క్యాన్సర్స్, స్మోక్.
కానీ ఇప్పుడు చాలా ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉన్నాయి సార్. ఎందుకంటే ఈ నాలుక క్యాన్సరు, నోట్లో క్యాన్సర్ కేవలం ఈ కైని, గుట్కాలు తింటేనే వస్తుంది అన్నది ఇప్పటివరకు ఆహ్, ఉన్నది సార్. ఆహ్, ఆ!
కరెక్టేనండి, కైని గుట్కా తినే వాళ్ళలో
కానీ ఈ అంటే ఈ ఈ రీజన్స్ అంటే ఇలాంటి లక్షణాలు కనిపించినా అవి క్యాన్సరే అనటం అనేది ఆహ్, ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
కైని గుట్కా తినే వాళ్ళలో క్యాన్సర్ ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
అవును సార్.
తినని వాళ్ళు కూడా చూస్తుంటాం, తినని పదహారేళ్ళ ఆడపిల్ల కూడా చూశాను.
హ్మ్. ఓహో!
సో తినని వాళ్ళు కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తే అశ్రద్ధ చేయకూడదు.
ఓకే.
తినేవాళ్ళైతే తప్పకుండా అశ్రద్ధ చేయకూడదు, వాళ్ళు ఖచ్చితంగా చూపించుకోవాలి.
ఓహో!
రెగ్యులర్గా తినేవాళ్ళైతే ఇమీడియట్గా మానేయాలి. ఒక ముప్పై నలభై ఏళ్ళు కనుక తినున్నట్టయితే ఏమి సిమ్టమ్స్ లేకపోయినా ఆరు నెలలకు ఒకసారి దగ్గరలో ఉన్న వారి ఫిజిషియన్ అంటే వారి ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించి ఒకసారి చెక్ చేయించుకోవటం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.